హలో మయాంక్ ఫ్రెండ్ గారు, గుడ్ ఈవెనింగ్. మంజు తమ్ముడు హాయ్. మంజు తమ్ముడు గుడ్ ఈవెనింగ్. నాయుడు గారు నో వాయిస్. మాట మొగబోయిందండి. చూడకుండా కొన్ని చూసాను, అవి చూడగానే నా కళ్ళు చెదిరిపోయి నా మైండ్ బ్లాంక్ అయిపోయి బయట చలి అండి బాబు చంపేస్తుంది.
ఇంటికి వెళ్ళాను.
ఏసన్ గారు హాయ్. ఏసన్ అన్న. ఎందుకు ఏం చేస్తావు ఇంటికెళ్ళి?
కందికాయలు వేసాను పొయ్యి మీద.
తేవా?
మ్యూట్లో పెట్టి చెప్తాను. పెట్టు ఒకసారి. పెట్టకపోతే తిట్టేస్తాను, బూతే తిడతాను వదిన నాకు.
వద్దు, కొట్టుకోవద్దు అక్కతన పెట్టను.
ఒకసారి పెట్టు.
మంజునాథ్ బ్రో
మొన్న దెంగి తినమని పెట్టే వేడొచ్చి భవను భవను, నా కింద నుంచి ఆరి వచ్చేది, మీద నుంచి ఆరి. అమ్మా, నన్ను నడుము పట్టేస్తుంది బాబు.
గుడ్ ఈవెనింగ్ సునీతాజీ. కాఫీ తాగారా అన్న? తాగలేదు. Like done.
నన్ను ఉండు, వేసాను, పిల్లలు వస్తారు.
Thank you. Thank you. మాటరాని మౌనమిది పాట పెట్టవా? ఎందుకక్క నవ్వుతున్నావు? భవానీ అక్క బూతు మాట్లాడింది. పచ్చి బూతు మాట్లాడింది.
ఏ నేను బూతులు ఏం మాట్లాడలేదు, రియల్ మాట్లాడాను,
బూతులు మాట్లాడుతుంది. ఆ! రియల్‌గా మాట్లాడింది భవానీ అక్క రియల్‌గా.
రియల్గా మాట్లాడాను.
మింగే అక్క మింగే. ఆ! మింగేసాను తమ్ముడు. మింగేసా, మింగేసా.
మింగొద్దు, మింగకుంటా
మీ ఆ మింగిన మింగు అన్నదాన్ని దాన్ని తిరిగే అది మాట్లాడింది. మింగేది.
<laughs>
హ్మ్. అబ్ ఆ! అబ్ ఆ బూతంటే? అమ్మో! వద్దు. తప్పు తప్పు. అచ్చు తప్పు. అలాంటిది మనం మాట్లాడుకోవద్దు. బ్లూ ఇవ్వు. బ్లూ ఇవ్వు. బ్లూ ఇవ్వు.
ఉండు తెస్తాను.
ఓకే. బ్లూ ఇవ్వు.
ఇక్కడ వదిలేసానే కాగితాలు అయినా వచ్చా మళ్ళీ అక్కడ కూడా.
ఆ! బ్లూ ఇవ్వు. వద్దక్కో వద్దు. ఆ! వద్దు వద్దు. వద్దు వద్దు. వద్దక్కో వద్దు. వద్దు వద్దు. మింగేసా మింగేసా. ఏ గమ్మున పట్రా. ఎవరెవరు ఉన్నారు లైవ్‌లో? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లైక్ వస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా తొందర తొందరగా రావాలి లైవ్‌లోకి ప్రతి ఒక్కరు కూడా. Comments please friends. అవును ఫ్రెండ్స్. కాఫీ తాగారక్క? తాగలేదు మంజు తమ్ముడు. తాగలేదు అస్సలు. కాఫీ, టీ ఏం తాగలేదు. గ్రీన్ కావాలా? గ్రీన్ కావాలంటే మానిటైజేషన్ అవ్వాలి. నీ పక్కన ఉన్న వారిని చూపించండి. వాళ్ళ ఇంటికి వెళ్ళిందండి ఇప్పుడే. నేను వచ్చిన తర్వాత చూపిస్తా. బ్యాడ్ కామెంట్స్ వస్తాయేమో ఎక్కువ ఉన్నారు కదా అని. మయాంక్ ఫ్రెండ్ గారండి, మన దాంట్లో మ్యాక్సిమం బ్యాడ్ కామెంట్స్ రావండి మయాంక్ ఫ్రెండ్ గారండి. పర్వాలేదు, కాకపోతే ఉండండి. ఓకేనా? లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా సునీతక్కని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా పక్కన ఉన్న అమ్మ ఇప్పుడే వెళ్ళిందండి ఇంటికి, వచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. అన్వేష్ గారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఫ్రెండ్ మా మ్యాక్సిమం రావండి ఫ్రెండ్ గారండి, మ్యాక్సిమం రావు. ఎప్పుడో ఎవరో తెలియని వాళ్ళు పెడతారు మనకి, అంతే. మ్యాక్సిమం రారు. అయ్యో, ఎవరో హార్ట్ సింబల్ ప్రెస్ చేస్తున్నారు. ప్లీజ్ ప్రెస్ చేయొద్దు. Please please please. Hi beauty. Gaming గారు, హాయ్ గేమింగ్ గారు, గుడ్ ఈవినింగ్. సుధాకర్ గారు, హాయ్ సుధాకర్ గారు, welcome to my channel. Comments please friends అంటున్నారు. Comments please.
Hi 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 hi. లైవ్‌లో 65 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ ఎవ్వరు హైడ్‌లో ఉండొద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి ప్లీజ్. ఎవ్వరు హైడ్‌లో ఉండొద్దు. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే support support support. Thank you. Anitha గారు హాయ్ అనిత గారు, welcome to my channel. Are you married? Married అండి గేమింగ్ గారు. Married. Please don't like and please do like and subscribe అంట. Thank you, thank you. Like subscribe చేసుకోండి. పడిసం పట్టింది, ట్యాబ్లెట్ ఉంటే ఈ అక్క మింగుతా. తమ్ముడు అల్లం చెదగొట్టి అందులో 2 వేలకాయలు వేసుకుని బాగా మరగబెట్టుకుని టీ తాగు, పోయిద్ది. పడిసం గిడిసం అంతా జంప్, ఏముండదు, అలాంటిది ఏముండదు తమ్ముడు. ఫుల్ ఖుషిగా ఉండొచ్చు నువ్వైతే. ప్లీజ్ లైవ్లో 24 మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయొచ్చు కదా. ఇక్కడ నా ముక్కు ఉంది కదా, నా ముక్కు మీద ఇలా ఇలా కొట్టండి, ఇలా ఇలా కొట్టమంటున్నారు అందరూ, నేను అలా కొట్టమన్నా, ఇలా ఇలా కొట్టండి, లైక్ వస్తుంది. హాయ్ సుధాకర్ గారు, hi hi. Support support support. Thank you Naidu గారు, thank you. ఎవ్వరు కూడా పక్కనున్న హార్ట్ సింబల్స్ని అస్సలు టచ్ చేయొద్దు ప్లీజ్, వ్యూస్ పోతున్నాయి. నాకు తెలిసిన మటుకు వ్యూస్ డౌన్ అయిపోతున్నాయి. ఓకే చేస్తాలే డాక్టర్ అక్క అయితే, ఓకే చెయ్యి తమ్ముడు. లైక్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ అంటున్నారు నాయుడు గారు. మయాంక్ ఫ్రెండ్, నా సపోర్టర్స్ ఎవరు ముగ్గురు అని అడిగారు కదా. మయాంక్ ఫ్రెండ్ గారు ఏఎస్ఎన్ నాయుడు గారు ఉన్నారు కదా, ఏఎస్ఎన్ నాయుడు గారు ఒక ఆయన నా సపోర్టర్లో, ఒక ఆయన నా ముగ్గురు సపోర్టర్లో. అంటే నాకు నేను ఎవ్రీ మంత్ శాలరీ తీసుకోవడానికి కారణమైన వాళ్ళలో చెప్తున్నాను మయాంక్ ఫ్రెండ్. నాకు బెస్ట్ ఉన్నారు అందరూ, బెస్టే. కాకపోతే నాకు బాగా ఇంకా ఉన్నవాళ్ళు లేరా అని కాదు, ఉన్నవాళ్ళు కూడా నా మంచి కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొడితే నొప్పి రాదా అక్క? ముక్కుని కొడితే నొప్పి రాదు, కొట్టండి పర్వాలేదు, స్క్రీన్ మీదే కదా, స్క్రీన్ మీదే కదా. అఫ్ఫు తమ్ముడు, అఫ్ఫు తమ్ముడు, గుడ్ ఈవినింగ్ అఫ్ఫు తమ్ముడు. Please like friends. అమ్మో ఎంత చలిగా ఉంది కదా. గుడ్ మార్నింగ్ అక్క, గుడ్ మార్నింగ్ తమ్ముడు. Comments please friends. అదిగో చూసారా వ్యూస్ ఎలా డౌన్ అయిపోయినాయో. పోండి, నేను అలిగాను మళ్ళీ మీ మీద. ఎందుకు నా మీద అంత కోపమా మీకు? ఏసనన్నా చాలా బాగా సపోర్ట్ చేస్తారు లేక నాకు తెలుసు. అవును మంజు తమ్ముడు, అంటే మయాంక్ ఫ్రెండ్ కొత్త నా ఛానల్కి, నేను నన్ను అసలు పాత ఛానల్ తెలియదంట. మయాంక్ ఫ్రెండ్కి చెప్తున్నాను మన వాళ్ళందరి కోసమును. నాకు మంచి మంచి ఫ్యామిలీ ఉంది అని చెప్తున్నాను రా.
అఫ్ఫు తమ్ముడు, మధ్యాహ్నం ఏం తిన్నావు? అఫ్ఫు అఫ్ఫు మధ్యాహ్నం ఏం తిన్నావు చెప్పు. కామెంట్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ అంట. వ్యూస్ అన్నీ ఒక్కసారిగా డౌన్ అయిపోయాయి. ఎవ్వరో హార్ట్ సింబల్ ప్రెస్ చేశారు, నన్ను హట్ చేశారు. ఎందుకలా? ఎందుకు చేశారు చెప్పండి మీరు? అలా చెయ్యొచ్చా? దొంగ. మయాంక్ జీ ఉన్నాడా? Where are Mayank G? Present అజ్ఞాతవాసంలో ఉన్నారు. లంచ్లో బాగా రైస్ అండ్ లంచ్లో bagara rice and chicken fry. Super. ఉన్నావు తమ్మి, మనమంతా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ అక్క. అవును తమ్ముడు అవును. ప్లీజ్ ఫ్రెండ్స్ అంట. కాల్ మాట్లాడుతున్నా, చూస్తున్నా. చూడండి చూడండి, మీరు హైడ్లోనే ఉండండి, అలా చూస్తూ ఉండండి. Mayank friend comment please friends అంటున్నారు. తిన్నావా మయాంక్ జీ? తిన్నారంట. ఏం తిన్నారంట మయాంక్ జీ? మీరేం తిన్నారంట? తిన్నా సొరకాయ పప్పు. సొరకాయ, తలకాయ, సొరకాయ. నేను ఈసారి తలకాయ పప్పు వండుతాను, ఎలా ఉంటుందో చూస్తాను. తలకాయ పప్పు, తలకాయ పప్పు తెలుసు. అయ్యి బాబోయ్, మళ్ళీ ప్రెస్ చేస్తున్నారు. ఎవరది హార్ట్ సింబల్ ప్రెస్ చేస్తున్నారు? ఎవరది హార్ట్ సింబల్ ప్రెస్ చేస్తున్నారు చెప్పండి ముందు. నేను ముందుకెళ్ళడం నచ్చట్లేదా? నేను ఇక్కడే ఉండిపోవాలా? ఉండిపోవాలా చెప్పండి. మా యంగ్ ఫ్రెండ్, ఆడవాళ్ళు అంటేనే కుళ్ళి, కుళ్ళి అంటేనే ఆడవాళ్ళు. ఆడవాళ్ళకి ఆభరణం ఏంటి తెలుసా? చెప్పండి. ఆడవాళ్ళకి ఆభరణం ఏమిటి? మటన్ దాల్చా చెయ్యక్క, బాగా ఉంటుంది. ఒఫు బ్రో తిన్నావా? ఏం స్పెషల్? మటన్ దాల్చా చెయ్యక్క బాగా ఉంటుంది అంటే ఏంటి తమ్ముడు? అఫ్ఫు తమ్ముడు అంటే ఏంటి? అఫ్ఫు తమ్ముడు అంటే ఏంటి చెప్పు. అఫ్ఫు తమ్ముడు అంటే ఏంటి చెప్పు. అఫ్ఫు తమ్ముడు అంటే ఏంటి చెప్పు. నేను ఇన్స్టాలో పిక్స్ పెట్టాను చూసావా అక్క? చూసా. బ్లూ కలర్ శారీ ఒకటి నచ్చింది, కానీ ఇంకా ఇంకా నేను తిన్న bagara rice with chicken fry. అఫ్ఫు తమ్ముడు అంటే నేను. ఉఫ్ఫు తమ్ముడు అంటే నేను. ఉఫ్ఫు తమ్ముడు అంటే నేను. చూసా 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 మంజు తమ్ముడు, బాగున్నాయి. బ్లూ బాగుంది, బ్లూ చాలా బాగుంది.
Blue blue. Blue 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 బావుంది. బ్లూ. బ్లూ చాలా బావుంది. ఇంకా మంచి పిక్స్ పెడతాలే అక్క చూడు. పెట్టు. పెట్టు. హ్మ్. ఏం చేస్తున్నారు అందరూను? మీరంతా ఏం చేస్తున్నారు? ఏంటి సునీత అలా అలా ఏంటి సునీత అలా పెరిగారు జనాలు ఒక్కసారే కదా! మళ్ళీ ఒక్కసారి వ్యూస్ ఎందుకు డౌన్ అయిపోయాయి మయాంక్ ఫ్రెండ్ చెప్పండి? ఈవినింగ్‌కి పెడతానులే అక్క పిక్స్. ఓకే. ఓకే. డైలీ ఇదే టైంలో పెడదాం. ముస్లిమ్స్ పెళ్ళిలో దాల్చా చేస్తారు చూసావా అక్క? దానిలో మటన్ వేస్తారు బాగా ఉంటుంది. ఓహ్! అవునా? చూస్తా. ఆడవాళ్ళకి అసూయ ఆభరణం సునీత. హ్మ్. ఆడవాళ్ళకి అసూయే ఆభరణం. ఇది నేను పిన్ చేసుకుంటా. సునామీలాగా వచ్చారు వెళ్ళారు. అవును. కూసేపు కూడా ఉండలేదు. ఎందుకో మరి. ఎందుకలా జరుగుతుంది? కనుక్కోవాలి. గూగుల్ తల్లిని అడుగుతాను సాయంత్రం. గూగుల్ తల్లిని అడుగుతాను. నా లైవ్‌లోకొచ్చి ఎందుకు వెళ్ళిపోతున్నారు అని అడుగుతాను. ఏం ఆన్సర్ చేత్తదో చెప్తాను. రేపు లైవ్‌లో చెప్తాను. యూట్యూబ్‌లో సెర్చ్ చేయక్క మటన్ దాల్చా అని వస్తుంది. యూట్యూబ్ నుండి నో ప్రాబ్లమ్. అవును. డైలీ అలానే అవుతుందా? ఆ! డైలీ అలానే అవుతుంది. ఒక్కసారిగా వ్యూస్ వస్తాయి. సడెన్‌గా డౌన్ అయిపోద్ది. డైలీ అంతే my friend. Google తల్లి నాకు ఏం తెలుసు అంటుంది. <laughs> అవును. అవును మయాంక్ ఫ్రెండ్. డైలీ అలానే అవుతుంది. ఒక్కసారిగా హైప్ వస్తది. సడెన్‌గా డౌన్ అయిపోద్ది. అది ఏంటో అర్థం కావట్లేదు. పాత ఛానెల్‌లో కూడా అలాగే ఉండేది. ఇప్పుడు ఈ కొత్త ఛానెల్‌లో కూడా అలానే ఉంది. సేమ్. సేమ్ ఉంది. మరి దానికి కారణం ఏంటో తెలియట్లేదు. నాకు బ్లూ తీసేయి. ఎందుకు మళ్ళా? అరే! ఏమైంది? ఎందుకు? ఎందుకు? ఓల్డ్ ఛానల్ నేమ్ ఏమక్క? అఫ్ఫు తమ్ముడు పోయిందది. అఫ్ఫు తమ్ముడు సునీత ఎన్ వ్లాగ్స్ అని పోయింది. లేదు ఇప్పుడది. తీసేసాను. బ్లూ ఉండడం వల్ల ఏముంది? బ్లూకి దానికి సంబంధం లేదసల. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. అలా అని మనం ఏం బ్యాడ్ కామెంట్ అలా అయితే బ్యాడ్ కామెంట్స్ రిమూవ్ చేసేవాళ్ళు కుప్పలు తెప్పలుగా వస్తున్నాయి. అంతే ఒక్కొక్క టైం అంతే. అదే పుష్ వస్తది. దాని గురించి మనం ఏమి వరి అవ్వాల్సినంత అవసరం ఏమి లేదు మనకేమీని. వస్తారు. ఏమో! వాళ్ళకి నచ్చిన కంటెంట్ మన దగ్గర లేదేమో! కంటెంట్ ఉన్న కాడికెళ్తారు. ఏముంది? No problem.
4 మెంబర్స్ ఉన్నారు. ఓల్డ్ ఛానల్ గోవిందనా? గోవింద నేనే గోవింద అన్నాను. వెళ్ళిపోయింది అది. అలానే వచ్చేది. వ్యూస్ సడన్గా రావడం డౌన్ అవుతుంది. అడుగుదాం ఒకసారి. గూగుల్ ఉంది కదా, గూగుల్ని అడుగుతాను. గూగుల్ చెక్ చేస్తా ఒకసారి. అయ్యో అక్క ఎలా అయ్యింది? మనమే మనమే మనకి కొంచెం థిక్ ఉంది, దానికి లెక్కలేదన్నమాట. అర్థమైందా? మనమే మనమే. సునీతాజీ పిక్ లైవ్ పెట్టు, అలానే ఉండిపోతారు. పొడుపు కథలు లైవ్ పెట్టు, పడుకో. నో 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 మయాంక్ జీ అస్సలు పెట్టను. మయాంక్ జీ అస్సలొద్దు. అఫు మనకు కొంచెం తిక్కుంది, దానికి కొంచెం లెక్కలేదు. అయితే ఓకే. నేను ఎప్పుడు పిక్ లైవ్ లైవ్ పెట్టలేదు మయాంక్ గారు. ఫస్ట్ నుంచి నేను ఫేస్ లైవే, ఫేస్ లైవ్ ఎప్పుడు సిట్టింగే. అలా చేస్తే నచ్చదు యూట్యూబ్ గారికి. Where is my family? తిన్నావా? స్పెషల్ ఏంటి? వంకాయ శనగపప్పు అండి మయాంక్. ఓ వంకాయ శనగపప్పు. అక్క మీ ఓల్డ్ ఛానల్కి అయ్యి బాబోయ్ ఎన్ని కామెంట్స్ వచ్చాయో. ఏమన్నా వచ్చాయా? 2 డేస్ తర్వాత వచ్చి నీ లైవ్ నాకు ఇవాళ వచ్చేవి నోటిఫికేషన్స్. అయ్యయ్యో ఉన్నారా ఉన్నారా? అయ్యో మళ్ళీ కట్ చేసి పెడతాను.